పరం శాంతి. ఆత్మకు ఆరంభం లేదా అంతం ఉంటుందా? భగవద్గీత ద్వితీయ అధ్యాయంలోని పన్నెండవ శ్లోకంలో నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. అర్జునుడు తన ప్రియులైన బంధువులను యుద్ధంలో హతమార్చాలన్న ఆలోచనతో దిగులుగా అయోమయంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి ఈ శ్లోకం ద్వారా సందేశం ఇస్తారు. ఆత్మకి నాశనం అనేది ఉండదు. కాబట్టి ఎవరి మరణానికి శోకించవలసిన పని అవసరం లేదు. ఈ శ్లోకం ఆత్మ అజరామరం, నిరంతరమైనది, శాశ్వతమైన అస్తిత్వాన్ని తెలియజేస్తుంది. ఇది అర్జునునికి యుద్ధ మైదానంలో తన కర్తవ్యాన్ని పాటించేందుకు స్ఫూర్తినిస్తుంది. కానీ కేవలం ఇది తెలుసుకుంటే సరిపోతుందా? Bapuji Dashrathbhai Patel గారు ఈ గీతా జ్ఞానానికంటే ఇంకా ముందుకు వెళ్ళే గొప్ప జ్ఞానాన్ని మనకు అందించారు. బాపూజీ చెప్తారు, ఈ బ్రహ్మాండం దాటి కూడా అనేక విశ్వాలు ఉన్నాయి, అనేక మల్టీవర్స్లు, అనంతమైన సృష్టి ఉంది. ఈ సృష్టి అనంత అనంతం, అనేక బ్రహ్మాండాలు ఉన్నాయి. కాలాన్ని దాటి కూడా ఒక లోకం ఉంది, టైమ్లెస్ వరల్డ్. అక్కడ జననం లేదు, మరణం లేదు, కేవలం శుద్ధమైన ప్రకాశమే ఉంది. మనం కేవలం శరీరం కాదు, మనం శాశ్వతమైన అవినాశి ఆత్మలం, అనాది నుండి ఉన్న ప్రకాశ అణువులం, అనంతకాలం నుండే అస్తిత్వంలో ఉన్నాము. పరం శాంతి.